జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాద దాడి ఘటనలో ప్రాణాలు కోల్పోయిన పర్యాటకులకు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నేతలు నివాళులర్పించారు. నెల్లూరు వీఆర్సీ సెంటర్ నుంచి పలు రాజకీయ పార్టీలకు చెందిన నేతలతో కలిసి కొవ్వొత్తుల ప్రదర్శన చేశారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు రవితేజ, నెల్లూరు జిల్లా అధ్యక్షులు ద్రోణాదుల నరేష్ కుమార్, ప్రధాన కార్యదర్శి చరిత్ర కుమార్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మురళీకృష్ణ, కోశాధికారి కృష్ణ, జాప్ నేతలు మధు, ప్రవీణ్, చలపతి, వెంకయ్య, వంశీ, టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి, జనసేన నేత కాకు మురళి, షేక్ అలియా, అజయ్ పాల్గొన్నారు.
माता को भारत माता को भारत।
ఇటీవల జరిగినటువంటి కాశ్మీర్ సంఘటన ఒక్కసారిగా అందరూ చూడాల్సిన పరిస్థితి, అలాంటి దుశ్చర్యను నిజంగా అందరం కూడా ఖండించాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. నిజంగా పర్యాటకాలకు వెళ్ళినటువంటి పర్యాటకుల మీద ఈ యొక్క దాడి అనేది చెప్పుకోవడానికి కూడా చాలా సిగ్గుచేటు. మరి ఈ పాక్ ఆక్రమితులు ఇప్పటికే మనం చాలా వరకు కూడా ఒక పక్క కేంద్ర ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుంటూ వాళ్ళని తరిమి తరిమి కొడుతున్నా కానీ వాళ్ళు ఇంకా దుందుడుకు చర్యలు చేస్తూ ఉండడం అనేది చాలా ఘోరము, శోచనీయం కూడా. అయినప్పటికీ కూడా మనం ఏదో సర్వమానవ సౌభ్రాతృత్వము దృష్టిలో పెట్టుకుని మనం అందరినీ కూడా ఒకే దృష్టిలో చూస్తున్నప్పటికీ వాళ్ళ యొక్క చర్యలు రోజు రోజుకి కూడా ముందుకు పోవడం, ఈరోజు జరిగినటువంటి ఇటీవల కాశ్మీర్లో జరిగిన సంఘటన ఒక్కసారి కూడా దేశం మొత్తం కూడా ఒక్కసారి కూడా కంటతడి పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే కేంద్ర ప్రభుత్వం ఈ పాకిస్తానీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తరిమి తరిమి మరలా మరలా మనకు ఇండియా వైపు కన్నెత్తి చూడాలంటే కూడా భయపడేటువంటి పరిస్థితి తీసుకొచ్చి వాళ్ళని తరిమి తరిమి కొట్టాల్సిన పరిస్థితి ఉందని చెప్పి అందరికీ కూడా మీ అందరి ద్వారా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు చనిపోయిన వాళ్ళందరికీ కూడా మా యొక్క జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫున రాష్ట్ర అధ్యక్షులుగా నేను, మాకు సంఘటితపరిచినటువంటి మిత్రులందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఓకేనా? కానీ అందరికీ నమస్కారం. ఈరోజు కాశ్మీర్లో జరిగినటువంటి దుర్ఘటనకి అక్కడ చనిపోయినటువంటి 25 మంది ప్రాణత్యాగాలకి వారి కుటుంబాలకి మన ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ అసోసియేషన్ తరపున ఏదైతే మన జాప్ ఉందో వారి ఆధ్వర్యంలో అన్ని పార్టీల ముఖ్య నాయకుల్ని పిలుచుకుని నెల్లూరు విఆర్ సెంటర్ అంబేద్కర్ గారి బొమ్మ దగ్గర క్యాండిల్తో వారి ఆత్మలకి శాంతి కలగాలని చెప్పి నివాళులు అర్పించడం చాలా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఏ విధంగా ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా భారతదేశాన్ని నరేంద్ర మోడీ గారు ముందర తీసుకోబోతున్నటువంటి విధానాన్ని శాంతియుత మార్గంతో అన్ని కులాల్ని, అన్ని మతాల్ని, అన్ని జాతుల్ని కలుపుకుని భారతదేశ సార్వభౌమాధికారాన్ని అన్ని విధాలుగా ఏ విధంగా ప్రపంచ దేశాలకి నరేంద్ర మోడీ గారు చాటి చెప్పేటటువంటి విధానాన్ని చూస్తూ ఉన్నాం. కాకపోతే ఎప్పుడు కుళ్ళుకునేటటువంటి పాకిస్తాన్ ముష్కరులు ఈరోజు అమాయకులైనటువంటి ప్రజల మీద, అమాయకులైనటువంటి భారత పౌరుల మీద వారి కులం అడిగి, వారి పేరు అడిగి, వారి మతం అడిగి కేవలం హిందువుల్ని ఈ ముష్కరులు బలిగొనడం చాలా బాధాకరంగా ఉంది. కాకపోతే ఒకటి మాత్రం ఖచ్చితంగా తెలియజేసుకుంటా ఉన్నాం ఈరోజు తెలుగుదేశం పార్టీ తరపున, అది ఏదైతే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఈ పాకిస్తాన్ ముష్కరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తగిన మూల్యాన్ని అతి త్వరలో చెల్లించుకుంటారు. వారి ఆత్మలు చనిపోయినటువంటి 25 కుటుంబాలు వారి ఆత్మలకి ఖచ్చితంగా శాంతి కలుగుతుందని చెప్పి ఈరోజు 130 కోట్ల మంది భారతీయుల యొక్క గుండెల్లో కళ్ళల్లో నీళ్లు తెప్పించినటువంటి అంశం ఈ కాశ్మీర్ యొక్క దుర్ఘటన. ఎందుకంటే పెళ్ళాం పిల్లలతో కొత్తగా పెళ్ళైన వాళ్ళు హనీమూన్ కావచ్చు, పెళ్ళాం పిల్లలతో అలా ప్రశాంతంగా కాశ్మీర్ అనేది ఈరోజు చాలా మరో స్విట్జర్లాండ్ లాగా అందంగా ఆహ్లాదకరంగా ఉంటుందని అక్కడికి వెళ్తే ఈ ముష్కరులు సైనికుల యొక్క బట్టలతో వచ్చి ఆ విధంగా పేరు అడిగి మతం అడిగి కాల్చి చంపటం, అదేవిధంగా మా జిల్లావాసి మా కావిలి మధుసూదన్ రావు గారిని ఆయన భార్య ముందరే ఆయన్ని హతమార్చడం చాలా బాధాకరంగా ఉంది. వారిని పరామర్శించడానికి గౌరవ ఉప ముఖ్యమంత్రి వారు కూడా పవన్ కళ్యాణ్ గారు నిన్న కావలికి రావడం జరిగింది. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి కూడా తెలియజేయడం జరిగింది. రాష్ట్ర మంత్రులు, కలెక్టర్లు అందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క తీవ్రవాద చర్యకి ప్రతి చర్య ఖచ్చితంగా భారతదేశం వైపు నుంచి అతి త్వరలో ఉంటుంది. పాకిస్తాన్ ఉగ్రవాద ముష్కరులారా ఖబర్దార్ అని చెప్పి ఇక్కడ నెల్లూరు నుంచి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. జై హింద్.
నమస్కారం, నా పేరు ఆలియా షేక్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి. ఈరోజు మేము ఈ ఉగ్రవాద చర్యల్లో ఎవరైతే హతమారారో వారికి ఈ మీడియా వాళ్ళు, మీడియా మిత్రులు అందరి తరపున, అదేవిధంగా ప్రతి ఒక్క పార్టీ నాయకులు ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈరోజు క్యాండిల్స్తో మేము నిరసన తెలిపాము. చాలా హృదయ విదారకరమైన విషయం ఏదైనా ఉందంటే 28 మందిని ఊచకోతకు బలి చేసిన ఈ పాకిస్తాన్ కుక్కలను కాల్చినట్టు కాల్చాలని మేము జనసేన పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా నిన్న మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కావలికి వచ్చి ఆ మధుసూదన్ రావు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబానికి మేమున్నాము, మేము మీకు అండగా ఉంటాము, మా కుటుంబంలో మా కుటుంబ సభ్యుడైనటువంటి మధుసూదన్ రావు గారికి అంత్యక్రియలకు ఆయన పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మా నాదెండ్ల మనోహర్ సార్ కూడా భుజం ఇవ్వడం జరిగింది. ఆయన అంత్యక్రియల వరకు నాదెండ్ల మనోహర్ సార్ కూడా వెళ్ళడం జరిగింది. మేము జనసేన పార్టీ తరఫున ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాము. జై హింద్, జై జనసేన.
ఉగ్రవాద దాడిలో తీవ్రంగా ఖండిస్తున్నాం. నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని విఆర్సీ సెంటర్లో జర్నలిస్ట్ సంఘాల తరపున జర్నలిస్ట్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ నివాళులు నిర్పిస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే అక్కడ జరిగిన సంఘటనకి భారత ప్రధాని నరేంద్ర మోడీ వెంటనే రియాక్ట్ అయ్యి ఎప్పటికప్పుడు పాకిస్తాన్ మీద చర్యలు తీసుకుని ముందడుగేశారు. దీనికి సంబంధించి అఖిలపక్ష నాయకులు అన్ని పార్టీలు కూడా ముందుకొచ్చి ఉగ్రవాదుల్ని అణిచివేతకు కూడా ముందడుగు వేయబడింది. అయితే భారత ప్రధాని ఒకటే హెచ్చరించారు, ఏదైతే ముష్కర్లు ఇండియన్ ఆర్మీ దుస్తుల్లో వచ్చి పర్యాటకుల మీద చేసిన దుశ్చర్యని అణిచివేస్తామని, వాళ్ళు ఎక్కడ దాక్కున్నా వాళ్ళ ఆవరణలో కాదు వాళ్ళ తావరాలు కూడా చొచ్చుకెళ్ళి కూడా ప్రతి పాకిస్తాన్ కూడా అంతం చేస్తామని తెలియజేశారు. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కేంద్ర హోంమంత్రి పిలుపునిచ్చారు అన్ని రాష్ట్రాలకు కూడా. ఈ రాష్ట్రాలు ఎక్కడ పాకిస్తాన్ ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళ దేశ ముదులు వెళ్ళేవాటికి కూడా ఆదేశాలు ఇవ్వమన్నారు. దేశవ్యాప్తంగా కూడా పాకిస్తాన్ అందరూ కూడా భారతదేశంలో లేకుండా కూడా వాళ్ళందరూ కూడా తరిమేసే ఏర్పాట్లు ఇప్పటికే కేంద్రం పరీక్షిస్తోంది. అయితే ఈ యొక్క చర్యని దుష్ట చర్యని ఏదైతే మా ముస్కర్లు ఆర్మీ దుస్తుల్లో ఏదైతే ఇండియన్ ఆర్మీ దుస్తుల్లో చేశారో దీన్ని ఒక మహిళ, అక్కడున్న ముష్కర్లు ఒక మహిళ చంద్రబాబు గారి భార్య ఎదుర్కొన్నది. మీరు నిజంగా మీరు దమ్మున్న వాళ్ళైతే మమ్మల్ని కాల్చండి, మమ్మల్ని కాల్చిన ఒక స్త్రీ కూడా ఎదుర్కొన్నది. స్త్రీకి కూడా సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ముష్కర్లు దొంగల మాదిరిగా ఉండి దొంగతనం చేసిన విధంగా దొంగల మాదిరిగా వచ్చి పర్యాటకుల మీద దాడి చేసి ఈ యొక్క కార్యక్రమం సృష్టించారు. ఆ యొక్క ఏదైతే ముష్కర్ల దాడిలో 26 మంది అసూలు బాసారో వాళ్ళకందరికీ కూడా జాప్ జర్నలిస్ట్ సంఘం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కన్నీటిపూరితమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క దుర్ఘటనకి దేశవ్యాప్తంగా కూడా ప్రతి భారతీయుడు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ ఎవరు కాదు, భారతదేశంలో ప్రతి ఒక్కడు హిందూ ముస్లిమ్స్ అన్నదమ్ముల మారే కలిసి జీవిస్తున్నారు. ఇలాంటి దుర్ఘటనల వల్ల ఆ యొక్క ముష్కర్లు ప్రత్యేకించి హిందూ అని వాడడం దీన్ని దుశ్చర్యగా ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఖండిస్తున్నాడు. దీన్ని అణిచివేయాలని ముఖ్యంగా రాష్ట్ర ఈ యొక్క కార్యాచరణకి ముందుకడుగేస్తున్న ఇటు ఇండియన్ ఆర్మీకి కావచ్చు, ఇండియన్ ఆర్మీ చీఫ్కి కావచ్చు, రాష్ట్ర కేంద్ర ప్రధానమంత్రి ప్రతి ఒక్కరికి కూడా ఈ భారతీయులందరూ కూడా అండదండలుండి ఈ యొక్క ముష్కలు అంతమించాలని కూడా జర్నలిస్ట్ సంఘాల తరపున మనవి చేస్తున్నాం.
భారతదేశం బాధపడాల్సినటువంటి రోజు ఇది. ఎందుకంటే పాకిస్తాన్ లాంటి దేశం నుంచి వచ్చి ఇవాళ ఉగ్రవాదులు మన దేశంలో దాదాపు 27 మందిని అతి దారుణంగా కిరాతకంగా కాల్చి చంపడం అనేది నిజంగా దురదృష్టకరం. ఖచ్చితంగా వారి వారి కుటుంబాలందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. వారికి ఎవరైతే చనిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తున్నాం. ఇవాళ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నెల్లూరు నగరంలోని విఆర్సీ కూడలిలో కూడా ఒక కార్యక్రమం అయితే నిర్వహించాం. ప్రతి ఒక్కరికి నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమం చేపట్టాం. ఇందులో వివిధ రాజకీయ పార్టీలకు చెందినటువంటి ప్రతి ఒక్కరిని కూడా భాగస్వాములు చేస్తూ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అయితే దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలంతా సమైక్యతతో ఆయన వెంటే ఉండాలి. ఉగ్రవాదాన్ని రూపుమాపడానికి ప్రతి ఒక్కరూ కూడా నడుం బిగించాలని చెప్పి జర్నలిస్టుల తరపున కోరుకుంటున్నాం. ఏదేమైనప్పటికీ ఎవరైతే ఈ కాల్పుల్లో మృతి చెందినటువంటి వ్యక్తులు ఉన్నారో వారందరికీ కూడా కన్నీటి నివాళినైతే జాబ్ తరపున అందిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ జర్నలిస్టు జాప్ ఆధ్వర్యంలో ఈరోజు భారతదేశం సంబంధించినటువంటి 27 మంది పౌరులు ఉగ్రవాద దాడుల్లో మరణించినటువంటి వారి కుటుంబాలకి అశ్రు నివాళులు అర్పిస్తూ కన్నీటి వీడ్కోలు సందర్భంగా ఈరోజు నెల్లూరు విఆర్సీ సెంటర్ వద్ద వాళ్ళకి కొవ్వొత్తుల నిరసన తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరం కూడా బాధాకరమైనటువంటి విషయం, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది విహారయాత్రలో భాగంగా జమ్మూ కాశ్మీర్కు సంబంధించినటువంటి పహల్గామ్ గ్రామానికి వెళ్ళినటువంటి ఆ సిటీ ఏదైతే అక్కడ ఉన్నటువంటి పహల్గామ్ గ్రామానికి వెళ్ళినటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు అత్యంత కిరాతకంగా విచక్షణ రహితంగా ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి మతోన్మాద చర్యలను కూడా మేము ఖండిస్తూ ఈరోజు భారతదేశంలోనే నెల్లూరులో బారా షహీద్ దర్గా అంటే కుల మతాలకు అతీతంగా మత సామరస్యానికి చిహ్నంగా నిలిచేటువంటి మా బారా షహీద్ దర్గా ఇక్కడ ఉంది. అలాంటి మతోన్మాదులు ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతదేశంలో ఏదో మతోన్మాదకు సంబంధించినటువంటి చర్యలకు పాల్పడాలనుకుంటున్నారేమో. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఇలాంటి చర్యలకు మీరు పాల్పడడం అసహ్యం. ఈరోజు మా భారతదేశ ఆర్మీ యొక్క దుస్తులతో మీరు లోపలికి చొరబడి ఈరోజు మా భారతీయులను 27 మందికి పైగా కూడా మీరు ఊచకోత కోసినటువంటి విషయాన్ని మేము జీర్ణించుకోలేకపోతున్నాం. ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీసుకున్నటువంటి పరిస్థితి వాళ్ళకి ఏది తీసుకున్నా కూడా ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పౌరులు కూడా సమర్థిస్తాం. ఇది ఒక సర్జికల్ స్ట్రైక్గా కూడా పరిగణలోకి తీసుకొని పాకిస్తాన్ చేసినటువంటి ఈ యొక్క ఉగ్రవాద చర్యను కూడా పరిష్కారం చేసే దిశగా కూడా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చొరవ చూపించాలని చెప్పి ప్రతి భారతీయుడిగా
పాత్రికేయుడిగా నిన్నటి వరకు బియాండ్ the camera ఉన్నా, ఈరోజు కెమెరా ముందు చెప్తున్నా. ఈరోజు నేను ఎవరైతే మధుసూదన్ రావు కుమారుడితో నేను మాట్లాడడం జరిగింది. ప్రత్యేకంగా ఆ పిల్లవాడిచ్చినటువంటి ఒకే ఒక్క మాట, నా తల్లికి అండగా ఉంటా. జరిగినటువంటి ఘటన ఆయన కళ్ళకు కట్టినటువంటి తీరు అంటే 8వ తరగతి చదువుతున్న బాలుడు ఎక్కడా కూడా మనోధైర్యం కోల్పోకుండా ఈ కుటుంబానికి అండగా ఉంటా, తాతయ్య నేను అండగా ఉంటా, జరిగిన దాన్ని మనం వెనక్కి తీసుకురాలేం, నువ్వు మాకు అండగా ఉండు అంటూ ఆ బాలుడు మాట్లాడిన పలుకు ఒక్కటే గుర్తుపెట్టుకోండి. భారతీయుల యొక్క చిన్నపాటి 20వ తరగతి బాలుడు యొక్క మనోధైర్యాన్ని కూడా మీరు దెబ్బతీయలేకపోయారు. ఖబర్దార్ ఈరోజు ఉగ్రవాదులారా, అటువంటి భారతదేశంలో మీరు ఏదైతే మతోన్మాదాన్ని రెచ్చగొట్టాలనుకున్నారో, భారతీయుల యొక్క మనోధైర్యాన్ని దెబ్బతీయాలనుకున్నారో, పర్యాటక రంగంలో మీరు ఇచ్చినటువంటి రక్తపు ఏరులు పారించినటువంటి ఘటన భారతీయుల్లో ఇంకా కసిరేపింది. ఖచ్చితంగా కూడా రాబో రోజుల్లో పాకిస్తాన్కి బుద్ధి చెప్తాం. విశాఖపట్నంలో మృతి చెందినటువంటి, విశాఖపట్నంలో ప్రాణాలు కోల్పోయినటువంటి చంద్రమౌళి గారికి, అలాగే ఏదైతే కావలిలో ప్రాణాలు విడిచి కావలి వాసినటువంటి మధుసూదన్ రావు గారికి మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఆ కుటుంబానికి మనోధైర్యం భగవంతుని కోరుకుంటున్నాం. మరొక్కసారి మతోన్మాద పాకిస్తాన్కు ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్. భారత్ మాతాకి జై.
జై.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.